ఓం శ్రీ నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అంత ప్రత్యేకం తెలుసా అంటే, హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి ముఖ్యమైన స్థానం ఉంది. ఇది ధ ధనుర్మాసంలో వస్తుంది. ఈ రోజున ప్రజలు దేవుణ్ణి రకరకాలుగా పూజిస్తారు. రెండు వేల ఇరవై మూడులో వైకుంఠ ఏకాదశి ముహూర్తం, పూజ ఆచారాల గురించి అయితే నేను ఇంతకు ముందే వీడియో అన్నీ కూడాను అప్లోడ్ చేశాను. వైకుంఠ ఏకాదశిని మనము ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తాము. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి నాడు మహావిష్ణువు స్మరణ చేస్తే మోక్షం కలుగుతుందని చెబుతారు. అందుకే ఈ రోజు పూజలో ఉపవాసాలు చేస్తారు. ఈ రోజు వివిధ ఆలయాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు. రోజంతా భజన, వివిధ పూజలు నిర్వహిస్తారు. భగవంతుని అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు మొదలైనవి కూడా చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది అంటే, ఇప్పుడు వైదిక సాంప్రదాయం ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వల్ల మనకు అనేక విధాలుగా ప్రయోజనం ఉంటుంది. ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండడమే కాకుండా ద్వాదశి నాడు మధ్యాహ్నం వరకు కూడా ఉపవాసం ఉండవచ్చు. అలాగే ఈ రోజును హరిభక్తులకు దర్శనం ఇచ్చే రోజుగా చెప్తారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తులకి విశ్వాసం. పురాణాల ప్రకారం ఈరోజు వైకుంఠ ద్వారం వద్ద విష్ణుమూర్తిని దర్శించుకున్న మధుకేతువులు అనే రాక్షసులకు శాప విముక్తి కలిగింది. అందుకే అప్పటి నుంచి వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి స్వర్గ ప్రాప్తి కలుగుతుందనే నమ్మకం ఉంది. ఇది కాకుండా ఈ రోజున నూనె స్నానం చేసి ఉపవాసం నుండి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ దేవుడి ఉత్సవ విగ్రహానికి శిరస్సు వంచి వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే మోక్షం లభిస్తుంది. ఈ ఏకాదశి స్వర్గ వతిల ఏకాదశి అని కూడా అంటారు. విశ్వాసం ప్రకారం ఈ రోజున దక్షిణాయనంలో నిద్రించిన విష్ణువు ఉత్తరాయణంలో మేల్కొంటాడు. అలాగే మూడు కోట్ల దేవతలకు దర్శనమిస్తారని చెబుతారు. కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడున జరుపుకుంటున్నాం కదా, ఇదందరికీ తెలిసిందే. మీరు ద్వాదశి రోజు కూడా ఉపవాసం ఉండి దర్శనం చేసుకున్నా కూడాను మనకి ఎంతో మంచి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ నమో వెంకటేశాయ.